Welcome to Andhra news. నా పేరు భావన. తేటగుంట శివాలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామునుండే అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అభిషేకాలు నిర్వహించారు. భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఆలయ చైర్మన్ గాంధీ పర్యవేక్షణలో ఆలయ కమిటీ, శివసేవకులు ఏర్పాట్లు చేశారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమం సుమారు ఆరు వేల మందికి భారీ ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రశాంత్ మాట్లాడుతూ కార్తీక మాస విశిష్టతను తెలుపుతూ శరత్ ఋతువు ఉత్తర భాగంలో వచ్చే కార్తీక మాసం నెల రోజులు పర్వదినాలే. కార్తీక మాస మహత్యాన్ని మొదటిగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరించగా శౌనకాది మునులకు సూతుడు మరింత వివరంగా వివరించారు. కార్తీక మాసంలో అర్చనలు, అభిషేకాలతో పాటు స్నాన దానాదులు కూడా అత్యంత విశిష్టమైనవే. నదీ స్నానం, ఉపవాసం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ పూజ, వన సమారాధనలు ఈ మాసంలో ఆచరించదగ్గ విధులన్నారు. ఆలయ చైర్మన్ పేరూరి గాంధీ మాట్లాడుతూ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు చెరువులలో, దిగుడు బావులలో, పిల్ల కాలువల్లోనూ నివసిస్తాడని, అందుకే ఈ మాసంలో వాపి, కుప, తటాకాదులలో స్నానం చేయడం ఉత్తమమని, కుదరని పక్షంలో సూర్యోదయానికి ముందే స్నానం చేసే నీటిలోనే గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి, నర్మదా, తపతి, సింధు మొదలైన నదులన్నిటినీ నీరు ఉందని భావించాలని, ఏడాది మొత్తంలో పండగలు, పూజలు, పునస్కారాలు ఎన్నో చేస్తాం. వినాయక చవితి, దసరా తొమ్మిది రోజులు, సంక్రాంతి మూడు రోజులు ఇలా జరుపుకుంటాం. కానీ కార్తీక మాసం నెల రోజులు ప్రత్యేకమైనవి. మరీ ముఖ్యంగా శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం ఇది. అందుకే దైవభక్తి మాత్రమే కాదు, ఈ నెలలో ఆచరించే ప్రతి క్రియ వెనుక ఆరోగ్య రహస్యం దాగి ఉందన్నారు.
తేటగుంట శివాలయం చాలా పవిత్రమైన దేవాలయం అండి. స్వామివారు భక్తితో కొలిస్తే పిలిచే స్వామి అండి. ఈ రోజు మన తేటగుంట శివాలయం నందు కార్తీక మాసము మూడో సోమవారం రోజున మన తేటగుంట శివాలయంలో ఉమా ఉమామహేశ్వర స్వామి వారి మహా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుందండి.
మీరు ఏదో పరంగా వెళ్తూ ఉంటారు. మీరు అలా చేయబట్టి నేను తొందరగా వెళ్ళిపోతున్నాను. ఎందుకని
భక్తులు విచ్చేసి స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ప్రస్తుతం ఈ అన్నప్రసాద కార్యక్రమానికి నాలుగు వేల జనం వస్తారండి.
ఇలా చిన్న చిన్న అపరాధాలు చేయడం వల్ల కానీ తప్పకుండా మనం పనులు పనులు జరగకుండా ఆగిపోతూ ఉంటాయి.
వారు ఈ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. అలాగే మన ఈ స్థలదాతలు మన తేటగుంట శివాలయం ఉమామహేశ్వర స్వామి వారి స్థల స్థలదాతలండి పేరూరు కృష్ణమూర్తి గారు వారి కుటుంబ సభ్యులండి.
కాబట్టి మంచి జరుగుతూ ఉండాలంటే ఖచ్చితంగా పోసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు కడుక్కోవాలి. ముందు వెనక కాళ్ళు కడుక్కోవాలి. మరియు ఇట్లాంటి చరిత్ర ఏముందంటే ఇట్లాంటి మనం పుణ్య కార్యక్రమం చేసుకుంటాం.
అలాగే ఈ దేవస్థానం చైర్మన్ గా మన పేరూరు గాంధీ గారు వారి పేరూరు గాంధీ గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి.
ఎందుకంటే కార్తీక మాసంలో శివాలయంలో మీరు అందరూ ఇలా కూర్చుని ఎంతో ఆ మహిమైన లఘున్యాసపూర్వకంగా అభిషేకం చేసుకుంటారు.
అలాగే ఇక్కడ వారందరూ కూడా సేవకులండి, ఎవరు కూడా జీతాలు తీసుకోరు, సేవకులు.
ఆడవారికైనా మగవారికైనా తెలియకుండా చేసిన తప్పులు ఏమైనా ఉంటే ఇక్కడితో పోతాయి.
ఈ కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా జరుగుతుందండి.
ఇక్కడ మీద తెలిసిపోతే తొలగిపోతుంది, తెలియకపోతే తెలుసుకోండి.
భక్తులు గమనించి అన్నప్రసాదాన్ని ఉమామహేశ్వర స్వామి వారి అన్నప్రసాదాన్ని స్వీకరించి ఉమామహేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నామండి.
అంతేగాని తెలిస్తేనే చేసేయకండి, అందులో అపరాధం ఉండొచ్చు, కరెక్ట్ ఉండొచ్చు, రాంగ్ ఉండొచ్చు.